బంగ్లాదేశ్లో భారీ వరదల కారణంగా భారత్ బంగ్లా మధ్య మరోసారి నదీ జలాల వివాదం తెరపైకి వచ్చింది. భారీ వర్షాలకు త్రిపురకు తూర్పున ఉన్న బంగ్లాదేశ్లోని సరిహద్దు ప్రాంతాలను వరదలు ముంచెత్తాయి. అక్కడ సంభవించిన వరదలకు త్రిపురలోని గౌమతి నదిపై ఉన్న డ్యాం గేట్లను ఎత్తడమే కారణమన్న ఆరోపణలను భారత్ ఖండించింది. ఈ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య నదీ జలాల సమస్యలపై ప్రత్యేక కథనం.
ఈశాన్య రాష్ట్రం త్రిపుర, బంగ్లాదేశ్లో భారీ వర్షాలు, వరదల కారణంగా భారత్ బంగ్లా మధ్య నదీ జలాల వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. గౌమతి నదిపై ఉన్న డుంబూరు డ్యాం నుంచి నీటిని విడుదల చేయటమే బంగ్లాదేశ్లో వరదలకు కారణమన్న మీడియా కథనాలను భారత్ తోసిపుచ్చింది. గౌమతి నది క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్న భారీ వర్షాలే బంగ్లా వరదలకు కారణమని పేర్కొంది. డుంబూరు డ్యాం బంగ్లా సరిహద్దుకు చాలా దూరంలో ఉందని భారత్ తెలిపింది. తక్కువ ఎత్తులో ఉన్న డ్యాంలో ఉత్పత్తయ్యే విద్యుత్ను బంగ్లాదేశ్ కూడా 40 మెగావాట్లు ఉపయోగించుకున్నట్లు వెల్లడించింది. ఈ నెల 21వ తేదీ నుంచి త్రిపురతో పాటు బంగ్లా సరిహద్దు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నట్లు భారత్ తెలిపింది. ఆకస్మిక వరదల కారణంగా త్రిపురలో 50,000 మంది నిరాశ్రయులైనట్లు పేర్కొంది. ఫలితంగా సరిహద్దుకు ఇరువైపులా ఉన్న ప్రాంతాల్లో వరదలు విధ్వంసం సృష్టించినట్లు భారత్ తెలిపింది. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో మొత్తం 54 నదులు ప్రవహిస్తున్నాయి. అందులో గంగా, బ్రహ్మపుత్ర, మేఘ్నా నదులు ముఖ్యమైనవి. హిమాలయాలు జన్మస్థానంగా ఉన్న ఈ నదులు భారత్ ద్వారా బంగ్లాదేశ్లో ప్రవేశిస్తాయి. భారత్ నియంత్రించే జలాలపైనే బంగ్లాదేశ్లోని దిగువ ప్రాంతాలు ఎక్కువగా ఆధారపడి ఉంటాయి. ప్రధాన నదులతో పాటు చిన్న నదుల మధ్య జలాల పంపిణీ, నిర్వహణ విషయంలో ఇరు దేశాల మధ్య సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కొన్ని చిన్న నదులే అయినప్పటికీ ఇరు దేశాల్లో వ్యవసాయానికి, మత్స్య సంపదకు, పర్యావరణానికి ఎంతో ముఖ్యమైనవి. అయితే ఈ నదుల్లో చాలా వాటికి ఎలాంటి ఒప్పందాలు లేనందున ఇరు దేశాల మధ్య వివాదాలకు కారణమవుతున్నాయి. తాజా వరదల కారణంగా బంగ్లాదేశ్లో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. బంగ్లా ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయమే ప్రధానంగా ఉంది. పంట నష్టం వల్ల ఆహార భద్రతతో పాటు అక్కడి రైతులు, ఆర్థిక వ్యవస్థపై దీర్ఘకాలిక ప్రభావం పడనుంది. వరదల కారణంగా తరచుగా రోడ్లు, వంతెనలు, నివాసాలు, ఇతర మౌలిక సదుపాయాలకు నష్టం వాటిల్లుతోంది. దెబ్బతిన్న మౌలిక సదుపాయాలను పునర్నిర్మించటం, మరమ్మతులు చేయటం ఇరు దేశాలకు భారంగా మారుతోంది. భారీ వరదల నేపథ్యంలో భారత్ బంగ్లాదేశ్ మధ్య వరదల నిర్వహణకు ఉన్నతస్థాయి కమిటీ ఏర్పాటు చేయాలని బంగ్లా తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్ ప్రతిపాదించారు. ఈ కమిటీ ఏర్పాటైతే సంయుక్త సమావేశాల ద్వారా భారీ వరదల వల్ల కలిగే ముప్పును తప్పించుకోవచ్చని సూచిస్తున్నారు. అయితే ఇరు దేశాల మధ్య 1972 నుంచి ఉమ్మడి నదుల కమిషన్ ఉంది. అందులో ఇరు దేశాల జలవనరుల మంత్రులు సభ్యులుగా ఉన్నారు. వరదల అంచనా, సమాచార మార్పిడి, వరద ప్రమాదాలను తగ్గించడంపై ఈ కమిషన్ దృష్టి పెడుతుంది. అయితే గోమతి నదిలో వరద ప్రవాహం పెరుగుదలపై ఈ నెల 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు బంగ్లాదేశ్కు సమాచారం ఇచ్చినట్లు విదేశాంగ శాఖ తెలిపింది. ఆ రోజు సాయంత్రం 6 గంటలకు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిన కారణంగా సమాచారం ఇవ్వలేకపోయినట్లు పేర్కొంది. ఇతర మార్గాల ద్వారా అత్యవసర సమాచారాన్ని చేరవేస్తున్నట్లు భారత్ వెల్లడించింది.